టమోటా ధరల గురించి క్లారిటీగా సమాచారము. అదేవిధంగా వచ్చేసి మహారాష్ట్ర కొన్ని లోకల్ మార్కెట్లలో నాటికాయల యొక్క ధరలు అయితే పెరిగినాయి. ఆ సమాచారం అయితే రెండు తెలుసుకోబోతున్నాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటేనా, వాచ్ చేస్తా అంటేనా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వచ్చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్ వీడియోస్ నోటిఫికేషన్ మీద ఆన్ చేసుకున్నట్లయితేనా నేను ఇచ్చే సమాచారం వచ్చేసి తొందరగా వచ్చేసి మీకే వస్తుంది అనమాట. చాలామంది రైతన్నలు అడుగుతున్న విషయం ఏమంటే 24 గోల్డ్ ఏ విధంగా దొరుకుతుంది అనేసి. నా స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకు కాల్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు ఆ ఎంప్లాయీస్. అదేవిధంగా వచ్చేసి మీకు ఏ విధంగా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా అందించగలన్నా. ఇక్కడ ముఖ్యంగా మనము ఈరోజు తేదీ వచ్చేసి 9వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం. అనంతపురం టమోటా మార్కెట్లో 7:10 వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 300, 330 రూపాయలు సూపర్ టాప్న. కానీ ఫైనల్గా చివరి మండీల్లో ధర అయితే పెరిగింది. దాదాపు వచ్చేసి 420 రూపాయలు సూపర్ టాప్ పడింది. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా ఢిల్లీ క్వాలిటీలు ఉంటేనా 250 రూపాయల నుండి 420 రూపాయల వరకు కూడా మార్కెట్ అయితే జరిగింది. నాకు ఇక్కడ ఒక రైతన్న వచ్చేసి పేరు చెప్పకూడదు కానీ రైతన్న పేరు కలకడ నుండి ఈరోజు ఒక రైతన్న ఫోన్ చేసి మరీ చెప్పినాడు, అనంతపూర్ మార్కెట్లో 300 కూడా ధర మించలేదు, మీరు చూస్తే 420 రూపాయలు సూపర్ టాప్ అని చెప్తున్నారు యూట్యూబ్లో అనేసి. నా తమ్మేల మీద ఫోటో పెట్టినాను, డేట్ కూడా కనిపిస్తుంది, మీరు ఒకసారి చూడండి. ఈరోజు అనంతపురము ఇక్కడ కేఏసీ మండీలో వచ్చేసి దాదాపు 360 క్రేట్ల లాట్ వచ్చేసి 420 రూపాయల ధర అయితే పడింది నా. సో ఇది వాస్తవం అన్నమాట. అది ఒక రైతు కాయలు మాత్రమే 420 రూపాయల ధర అయితే వెళ్ళింది. ఇక్కడ మహారాష్ట్రలో ముఖ్యంగా మనము కొన్ని లోకల్ మార్కెట్లలో ధర గమనించినట్లయితేనా ముఖ్యంగా నాసిక్ ఏరియాలో వచ్చేసి మొత్తం అంతా కూడా హైబ్రిడ్ కాయలు అయితే వస్తున్నాయి. హైబ్రిడ్ కాయలు వచ్చేసి ధరలు వచ్చేసి 20 కేజీల బాక్సు 50 రూపాయల నుండి 350 రూపాయల వరకు ధరలు అయితే అమ్ముతున్నాయి. అదేవిధంగా నాటికాయలన అంటే నాటికాయలు అంటే ఈ సాహో, అభిలాషు, అదేవిధంగా వచ్చేసి ఈ బాహో, ఇక్కడ బిఏఎస్ఎఫ్ పరి, చాంపియను, ఇలాంటి టమోటాలు వచ్చేసి నాటికాయలు వచ్చేసి మహారాష్ట్ర వ్యాప్తంగా 25 రూపాయల నుండి 20 రూపాయల నుండి 36 రూపాయల వరకు ధరలు అయితే నడిచింది నా. అంటే 20 కేజీల బాక్స్ వచ్చేసి 25 రూపాయలు పెట్టుకున్నా కూడా 500 రూపాయల రేట్ అయితే నడిచినది. మన లెక్కల ప్రకారం మదనపల్లి మార్కెట్ వెయిట్ ప్రకారం వచ్చేసి ధరలు మనం గమనించినట్టయితేనా 35 కేజీల బాక్సు దాదాపు వచ్చేసి 900 నుండి 1000 రూపాయల మార్కెట్ అయితే నడిచిందనమాట. ఇక్కడ మహారాష్ట్ర వ్యాప్తంగా మనం గమనించినట్లయితేనా కన్నడ మార్కెటు, అదేవిధంగా ఔరంగాబాదు, అదేవిధంగా నారాయణగావు ఈ మార్కెట్లో వచ్చేసి ఈరోజు ధరలు అయితే పెరిగినాయన. సో ఫైనల్గా మనకు ములకలచెరువు మార్కెట్లో కూడా నాటికాయలు వచ్చేసి దాదాపు వచ్చేసి 22 కేజీల బాక్సు 570, 580 ఆ ధరలు అయితే పడినాయన్నమాట. సో ఇది నా ఇన్ఫర్మేషన్ ఈరోజు. ఇంకా వర్షాల ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఫర్దర్గా ఆంధ్రప్రదేశ్లో టమోటా ఉన్న చోట ఎక్కడ కూడా వర్షం లేదు, మంచు మాత్రం ఎక్కువ పడుతున్నది. ఈ వర్షాల కంటే మంచు అనేది చాలా ప్రమాదము. ఎందుకంటే మీకు మంచు పడినట్లయితేనా డ్రిప్పర్లు కానీ ఇలాంటి మెటీరియల్స్ యూజ్ చేస్తే తోటలు ఎక్కువ డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో ఇంకా చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు, వాళ్ళ కామెంట్లు అయితే చదువుదాము. మార్కెట్లో క్వాలిటీ ఉంటే ఏదో ఇంత అంత ధర వెళ్తాను అదే కానీ అన్క్వాలిటీ కాయలన్నీ కూడా అన్క్వాలిటీ ధరలు అయితే పడుతున్నాయి. సో ఇది నా ఇన్ఫర్మేషన్. ఇంకా daily tomato price. Hi bro, నమస్తే అన్న, ఎక్కడి నుండి లైవ్ చేస్తున్నారు? 24 gold super result, thank you brother. Rajesh Reddy అన్న గారు అంటున్నారు, I am Hari, I am waiting for your visit to my flat. ఖచ్చితంగా వస్తానా, టుమారో ఎర్లీ మార్నింగ్ ఒక 7 o'clock అయితే వస్తాను, చూద్దాం నా తోటను. ఈశ్వర్ యాదవ్, ఏం హరి టమోటా డిసెంబర్లో ఏమైనా చిన్న బాక్స్ 500 అమ్ముతుందా? బట్ ఛత్తీస్గఢ్ మీద మంచు ఎక్కువ పడి కాయలు మాకపోతే ఛాన్స్ ఉంటుందినా. Manjunatha VJ7JV, tomato grafting నారు బాగా వస్తుందా? గ్రాఫ్టింగ్ నారు అయితే ఖచ్చితంగా వస్తుందినా, బట్ లేట్ ప్రాసెస్ అనమాట. మామూలుగా సాహో వచ్చేసి 70 to 75 days cutting పడితే ఒక 80 to 85 days తీసుకుంటుంది grafting. Handle situations. Hi, what about this month rates? Rajesh Reddy అన్న అంటున్నారు. Okay, thank you Hari, thank you నా. సో ఇది నా సమాచారము. ఈశ్వర్ యాదవ్ అని అంటున్నాను.
నా ఇక్కడ ఏ విషయం కూడా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ లేనిది ఏ అనాలిసిస్ వీడియో చేయను. పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఏ సమాచారం కూడా నేను యూట్యూబ్లో అందించలేను. ఎందుకంటే మీరు గత 3 సంవత్సరాల నుండి మీరు చూస్తున్నారనా, 2024లో ఎండాకాలం టమోటా ధరలు, అదేవిధంగా వర్షాకాలంలో అక్టోబర్ నవంబర్ ధరలు కూడా మీరు అనాలిసిస్ వీడియోలు అయితే చూసినారు. 2025 సంవత్సరంలో కూడా మీరైతే అనాలిసిస్ వీడియోలు వచ్చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల ఫిబ్రవరి మార్చిలో వచ్చేసి జూన్ జూలై ధరలు అయితే చెప్పడం జరిగింది నా. సో నేనేం చెప్తానంటేనా, ఇక్కడ ప్రతిరోజు ప్రతి వీడియోలో కూడా 24 గోల్డ్ గురించి మాట్లాడుతున్నాడు, అదేవిధంగా పంటలు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నాడు అంటున్నారే కానీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ మరి మర్చిపోతున్నారు అనమాట. భారీ ధరలు అమ్ముతాయన్నారు, ఇక్కడ అమ్ముతాయి హరి బ్రో, ఎక్కడ అమ్ముతున్నాయి బ్రో? ఇక్కడ నేను ఎప్పుడు కూడా ఈ ధర వెళ్తుంది ఆ ధర వెళ్తుందని చెప్పలేదునా. వర్షాలు ఎఫెక్ట్ ఉండాది, బట్ రేట్స్ మెయింటైన్ అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పినాను. Thank you Pratap Reddy గారు. Thank you నా రైతులందరికీ.